Welcome to Vinsi Kitchen. ఈరోజు మన recipe summer special fruit custard అలాగే custard kulfi. మనం కస్టర్డ్ని ఒకసారి చేసుకున్నామంటే అదే మిక్చర్తో fruit custard చేసుకోవచ్చు, అలాగే custard kulfi కూడా చేసుకోవచ్చు. దీనికోసం కావలసిన పదార్థాలు: half litre full cream milk, చిక్కటి పాలు తీసుకోవాలి. Custard powder 2 tablespoons, sugar 5 spoons, అరకప్పు కాచి చల్లార్చిన పాలు. fruit custard కోసం కొన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను అరటిపండు, దానిమ్మ, యాపిల్, ద్రాక్ష తీసుకున్నాను. custard kulfi కోసం కొన్ని కాజు, బాదాం, పిస్తా, 2 యాలకులు స్కిన్ తీసేసి గింజలు మాత్రమే పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కస్టర్డ్ తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో పాలు పోసుకొని లో ఫ్లేమ్లో కాచుకోవాలి. అరకప్పు కాచి చల్లార్చిన పాలల్లో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పల్చగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు పొంగిన తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒక 5 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. లేదంటే మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు. షుగర్ అంతా బాగా కరిగించుకోవాలి. ఈ పంచదార కరిగిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ ఉంది కదా, దీన్ని ఒకసారి కలుపుకొని ఈ పాలలో వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించామంటే చల్లగా అయిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పోసి ఇలా కస్టర్డ్ ఉన్న గిన్నెని పెట్టామంటే త్వరగా చల్లగా అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పైన మీగడలాగా ఫామ్ అవుతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3-4 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. custard kulfi కోసం మరొక బౌల్లో ఈ కస్టర్డ్ మిక్చర్ని కొంచెం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ కస్టర్డ్లో కట్ చేసుకున్న కాజు, బాదం, పిస్తా వేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు స్వీట్నెస్ తగ్గినట్లయితే ఇక్కడ కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్చర్ని kulfi మౌల్డ్స్లో వేసుకోవాలి. మీ దగ్గర మౌల్డ్స్ లేకపోతే ఈ విధంగా గ్లాస్లో కూడా పోసుకోవచ్చు. వీటిని ఇలా క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో 8 అవర్స్ పెట్టుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు. fruit custard కోసం ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మిగిలిన కస్టర్డ్ మిక్స్చర్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అదొకసారి చూద్దాము. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఇలా కస్టర్డ్ గట్టిగా అవుతుంది.
ఫ్రూట్స్ యాడ్ చేసే ముందు కస్టర్డ్ని కనీసం 2 గంటల పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న యాపిల్స్, అరటిపండు, ద్రాక్ష, దానిమ్మ గింజలు కూడా వేసుకుని కలుపుకోవాలి. మీకు కస్టర్డ్ ఇంకా గట్టిగా కావాలంటే ఉడికించుకునేటప్పుడు మరొక 2 నిమిషాలు ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీ fruit custard రెడీ. ఇప్పుడు custard kulfi చూద్దాము. ఇవి కూడా రెడీ అయిపోయాయి. kulfi స్టిక్స్ కానీ ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ తీసుకుని వీటిని దీంట్లో ప్రెస్ చేసామంటే కొంచెం గట్టిగా ఈజీగా వచ్చేస్తుంది. ఎంతో టేస్టీ custard kulfi కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ కస్టర్డ్తో మనం custard kulfi చేసుకోవచ్చు, అలాగే fruit custard కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా విన్సీ కిచెన్కి సబ్స్క్రైబ్ చేయడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.